ఒక హిన్ని కాపాడడం కోసం ఈరోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తెలుసుకోండి ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేపించిన అవినాష్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తెలుసుకోండి మీరు రాజశేఖర రెడ్డి గారి వినాశ్ రెడ్డి ఇంకో వైపు ఉన్నాడు ఒక వైపు న్యాయం ఉంది ఇంకో వైపు అధికారం ఉంది ఒక వైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు నేను నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని కాపాడతారా మీకు అధికారం ఇచ్చింది నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డనా నేను పులి కడుపున పులి పుడుతుంది ఎవరికి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు నేర్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బిడ్డ అవుతుంది